అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదండి. ప్రతి ఒక్క తల్లికి ఏం వండాలా అని ఆలోచిస్తూ ఉంటారు. సింపుల్గా రైస్ తయారీ విధానం. ముందుగా ఉడికించినటువంటి అన్నాన్ని పొడి పొడిగా ఆరబెట్టుకోవాలి. ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో ఇలా ఆరబెట్టుకున్నటువంటి రైస్తో తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఇనుప మూకుల్లో 1.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక 6 వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత కాస్త పసుపు, పచ్చిమిర్చి వేసామండి, చూసి వేసుకోవాలి. కారము, తగినంత ఉప్పు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తరువాత మనము ఎన్ని కోడిగుడ్లతో అయితే రైస్ తయారు చేయాలనుకుంటున్నామో అన్ని కోడిగుడ్లను పగలకొట్టి వేసుకోవాలి. నేనైతే 5 కోడిగుడ్లను పగలకొట్టి వేస్తున్నాను. ఇలా ఇనుప మూకుళ్ళో చేసుకోవడం వలన మనకి మూకుడికి అంటుకోకుండా వస్తుంది మరియు టేస్ట్గా కూడా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎగ్స్ వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా కలుపుకోవాలి. ముక్కలు పెద్ద పెద్దవిగా కావాలి అనుకుంటే అలాగనే కాసేపు ఉంచుకుంటే పెద్దవిగా వస్తాయి, లేదంటే నేను చూపించిన విధంగా హై ఫ్లేమ్ పెట్టి కలుపుకుంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి. తర్వాత మనము ముందు ఆరబెట్టినటువంటి అన్నం ఉంది కదండి, ఆ అన్నాన్ని ఈ ఎగ్గులో వేసుకోవాలి. ఆ ఎగ్గు మిశ్రమము ఈ అన్నము మొత్తం కలిసే విధంగా కలుపుకొని రైస్కు తగినంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలండి. ఆల్రెడీ మనము పొరుట్లో సాల్ట్ వేసాము. మిరియాల పొడి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కాస్త వేసి చక్కగా మొత్తం కలిసే విధంగా కలుపుకుంటే అంతేనండి. ఎంత సింపుల్గా రైస్ తయారీ విధానం చూశారు కదా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా ఒకరోజు పిల్లలకి తయారు చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.